జనులారా పిపాసులారా ఇప్పుడు ప్రదర్శించబోయేది ఉత్తర రామాయణంలోని అనే అశ్వమేతరా ముందాలి అవకులు పిలవ్ నాన్నారెడీ నువ్వు ఇంకెట్టా జయగాడు తలపి వేసుకుని రెడీ అవుతున్నాడు మామయ్య అవును మామయ్య ఈనాడు మీరందరూ నా శిరముపై నుంచిన భారాన్ని జ్ఞాప్తి నా ప్రజాశ్రేయస్సుగా ప్రజాభిమతమే నా అభిమతముగా ఈ రాజ్యపాలన సాగించగలవాడనని ప్రమాణం ఆ మహానుభావు డైలాగులు మాకు బాగానే గుర్తుంది కానీ ఒకసారి తలుపు తీరా వారిద్దరు లవకుశలుగా వేస్తున్నారు కదా నిన్ను రాముడి వేషం వేద్దామని రాత్రి నుండి డైలాగు కంటస్థం చేస్తున్నాను మావయ్య చెప్పరా డైలాగులు మా ఇక్షాకు వంశ వీరాది వీరుడు ఈ శ్రీరాముని తమ్ముడు సౌమిత్రిని ఓడించినది ఈ ముక్కు పచ్చలారిని బాలవీరులా వీడు మాత్రమే వేయగలిగిన స్పెషల్ గెటప్ ఉందిరా అది నీతోనే వేయిస్తున్నా నీ నీ నిజమే రా మేనలుడా అబ్బా

ఆ శ్రీరామచంద్ర ప్రభు యాగాది అయి విడిచిన అశ్వరాజము దానిని విడువండి మనకు మన కళ్ళ కట్టినట్టుగా చూపించిన ఈ చిన్నారల్ని ఎంత పొగిండా తక్కువ పెద్దవాడు కదా నువ్వు తీసుకోనా నాకన్నా నా తమ్ముడే బాగా చేశాడు సార్ అది వాడికే ఇవ్వండి ఇద్దరు బాగా చేశారు ఇద్దరు తీసుకోండి జైగా ఒక్క దోమ కుట్టిన దోమం చంపినట్టు రా నిన్ను లవ కృషి లారా ఇంకా స్పీడ్గా తిప్పుతా నా బంగారు వండలు లారా నిద్ర నిద్రముఖం కూడా ఈ రోజు ఇక్కడ వంట పని లేదు సర్పంచ్ గారి ఇంటికెళ్ళి భోజనం రెడీ అయిందో లేదో చూసిన పో సరే అమ్మ లవ్ కుష్ భోజనం కొంచెం టైం అయింది తొందర కానివ్వండి అలాగే మా నాయనే మా నాయనే వచ్చేసారా నా బంగారు కొండ ఏంటమ్మా ఒక్కడివే వచ్చావు ఇంతకీ నువ్వు లౌడువా కుసుడువా లౌడు లౌడు లేదు కుషుడు కుషుడు ఈ బని నేంటి నాన్న ఇలా ఉంది కవిత బీరువాళ్ళ నుంచి తమ్ముడు చొక్కా తీసుకురా సరే అమ్మా తిన్నా చె లక్ష్మణ్ డైలాగ్ చెప్పువా అబ్బా మీరు ముందు కడుపు నిండా తినేవండి ఉప్పు కప్పు ఒక్క చూడ చూడ రుచులు జాడే లౌకంటే ఇద్దరే అనుకున్నానే వీళ్ళిద్దరు అసలియ వాడు దొంగయ ఏరా చూసి రమ్మంటే నువ్వు ఇక్కడ తిట్టున్నావా తప్పు కదా అది కాదు మామయ్య నేను ఎవరు చెప్పాలనుకున్నాడంట మామయ్య అవునా కానీ వీళ్ళెవరు వినలేదంట మామయ్య అవునా అదమ్మా వీ టాలెంట్ ఒరేయ్ తిండి కావాలంటే అడిగితే పెడతాను కదా దానికోసం అబద్ధం చెప్పాలా మీరు రండి బాబు రే అబద్ధాల కొరకు ఈ చొక్కా ఎందుకురా తీ అయ్యో అయ్యో ఆ తిప్పలరావు చేతులు ఇలా ఎన్నిసార్లు కొడతాడయ్యా ఆ దేవుడికి కూడా న్యాయం లేదయ్యా నీ ముగ్గురిని ఒకే పోలికలతో పుట్టించినా నీకు మాత్రం లోపం పెట్టాడు రామా నన్ను క్షమించు రామా ఆ రావణాసురుడు నా రక్కలు విరగొట్టి సీతమ్మ వారు తీసుకెళ్లిపోయాడు రామా నేను కాపాడలేకపోయాను రామా సీత సీత మామా ఆ రావణాసురుడు వీళ్ళని ఎందుకు ఏడిపించాడు ఆనాడు రామలక్ష్మణులు రావణాసురుడి చెల్లెలు ముక్కో చెవులు కోసి అవమానించడం వల్లనే రామరావణ యుద్ధం జరిగింది అవమానం అగ్ని లాంటిది అది ఒక్కసారి మొదలైందంటే అందర్నీ దహించేస్తుంది అంటే అమ్మా చెల్లమ్మా నువ్వేం బాధపడమాక నీ కొడుకుల్ని గొప్ప కళాకారుల్ని చేస్తానమ్మా చెరిన కోతిని ప్రవేశపెట్టండి ఈ వదర్మోతు వాలానికి అగ్ని ముట్టించండి అయ్యా సూపర్ అయ్యా

సరిగ్గా రావణాసురుడి బొమ్మ చూస్తేనే ప్యాంట్లు తడిచిపోయాయి ఇక మా రావణ్ణి ఫేస్ టు ఫేస్ చూసే దమ్ముందా ఇక్కడ లేడు కాబట్టి మీరు బతికిపోయారు కానీ రావణ లంక మీద అటాక్ చేసి పెద్ద తప్పు చేశారా ఎక్కడ దాక్కుండా